అనంతపురం జిల్లా నార్పాల మండల కేంద్రంలో సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే bandaru sravani పుట్టినరోజు వేడుకలను ఆకుల బాబు అలియాస్ ఆకుల విజయబాబు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తల సమక్షంలో మండల టీడీపీ నాయకులైన ఆకుల ఆంజనేయులు, మాజీ ఎంపీపీ ఆకుల అరుణం, ఆకుల ప్రసాద్, ఆకుల బాబు, ఆకుల అనిల్, ఆకుల తేజ తదితరులు కేక్ కట్ చేశారు. పుట్టినరోజు వేడుకలకు టీడీపీ కార్యకర్తలు ఆకుల బాబు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. మండలంలోని అనాథాశ్రమంలో జ్యోతిని వెలిగించి అనాథల మధ్య కేక్ కట్ చేశారు. ఆశ్రమంలో ఉన్న అనాథలందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పతకమూరి కృష్ణవేణి మరియు వైజయంతి నార్పాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగుల చేత కేక్ కట్ చేయించారు. రోగులకు బ్రెడ్, పాలు, పండ్లు అందజేశారు. తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యేకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురారోగ్యాలు మెండుగా ఉండాలని, దేవుళ్ల ఆశీస్సులు ఎమ్మెల్యే పైన మెండుగా ఉండాలని ఆకుల బాబు ఆకాంక్షించారు.
వెనక్కి బాగా, వెనక్కి బా, లాంగ్ మరి. బా, ఇట్లా బా, లా, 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 లా. బా, బా.
తమ్ముడు కొద్దిగా
ఇదో, మీరు పోతే వాళ్ళు వస్తారు.
వాళ్ళు ఎన్నికల పోతే మేము పోతాం.
బాబా, మీరు బాండి.
యో విలేకరులు ఇప్పుడు జరపాలి తీటది
జనాలంతా ఊరికే వేస్ట్ కదా. మీరు బాండి ఫస్ట్ వెనక్కి.
మీదే బాధ్యత. రాండి ఇంకా ఇంటికి రాలా, ఇంటికి రాలా.
కాదు, మీరు పోతే జనాలు వస్తారు.
నా రోజు వెనక్కి రండి. నా రోజు వెనక్కి రండి. ఎట్లా మీరు వెనక్కి రాలా, మీరు వెనక్కి రాలా. ఇంకా విలేకరులు వెనక్కి రాలా. నువ్వు ఇట్లా సర్దుకోవాలన్నా, నా మీరు సర్దుకోవాలా. నా ఇట్లా
శ్రీనివాస కొద్దిగా ఇంకొద్దిగా
వెనకలు జనాలు ఉన్నారు. ఇంకా మీరు ఈడేడి ఈడీడే తీస్తున్నారు. వాళ్ళు లేరు, వీళ్ళంత మంత్రులు కాదా? విలేకరులు మీకే విలేకరులకు నేర్పిలంటే ఎట్లయ్యా?
కొద్దిగా ఇట్లే. మళ్ళా మధ్యలో చూసిపోతారు చూడు.
పక్కన బుస్నా ఇటు నుంచి కవర్ చేయండి. ఇంకా మొత్తం అందరూ రాళ్ళ
నువ్వు పక్క పోతే కవర్ అవుతాం, నువ్వు పక్క వల్ల
వేస్తాను, మనోడు తీస్తానులే.
బా, బా, వెనక్కి వాళ్ళు. నువ్వు వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
నువ్వు వెనక్కి పోంగ,
నువ్వు వెనక్కి పోవా, మొత్తం జనాలంతా రావాలా.
రెడ్డి, నువ్వు వెనక్కి పోతే మేము అంత వస్తాం. ఓ రెడ్డి, నువ్వు వెనక్కి పోతే మేము అంత వస్తాం.
అయినా ఆమె పోతుంది.
ఓ ఫోటో మేము వచ్చారు చాలు.
ఒకటే చాలా
మేము ఒకటి అందరూ
వీడియో కొట్టున్నా చేయండి.
కట్ చేయొచ్చు, కట్ చేయొచ్చు. పర్మిషన్
ఎవరు మీరే మీరే అదే నరసింహ
నీళ్ళు మన దాన్ని షేర్ చేపిద్దాంలే.
జనాలంతా కౌంట్.
చేసినాం.
అడిగి పదరా.
వర్ధిల్లాలి.
లోకేష్ బాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఆకుల విజయ్ బాబు గారి నాయకత్వం ఆకుల ఆంజనేయులు గారి నాయకత్వం ఆకుల ప్రసాద్ గారి నాయకత్వం ఆకుల కుటుంబం గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
bandaru sravani నాయకత్వం bandaru sravani నాయకత్వం bandaru sravani నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ నాయకత్వం. ఎన్డీఏ కూటమి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఆకుల ఆంజనేయుల నాయకత్వం, ఆకుల ఆంజనేయుల నాయకత్వం, ఆకుల ప్రసాద్ నాయకత్వం, ఆకుల ప్రసాద్ నాయకత్వం, ఆకుల బాబు నాయకత్వం, ఆకుల బాబు నాయకత్వం.
అరసద్దండి.
పెద్దమ్మ ఆడే ఉన్నారు.
మీరు ముసలి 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 పిలుచుకోండి చెప్తా. ముసలామెను పిలుచుకోండి కా. ఎవరు వాళ్ళతోనే కోపించింది. అదే ఓకే రైట్. ఓకేనా రైట్.
వెనక్కి పోతారా? పోండి కొంచెం మీరు.
రైట్ రైట్.
పోండి వెనక్కి.
కాలేదు.
కొంచెం వెనక్కి రానా?
లాంగ్ షాట్ తింది అంతా. ఫ్లెక్సీ పట్టుకోపా.
ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
తీసినారా?
నా భూషణ అన్న, నా భూషణ అన్న.
వెనక్కి పోండి, లాస్ట్ పోండి.
ఏం బా రాజు? రాజు.
రాక ఇటు రాక నువ్వు రాక, మీరు ఇంత ఖర్చు పెట్టి మరి ఏడో నిలబడతావు. కాదు, మేమో పెట్టినా మీరు ఖర్చు దగ్గర.
నాకే అడ్డం వస్తాంటావు ప్రతిసారి.
పోటీ.
అన్నయ్య నాకు
పోటీ కాదు, నువ్వు లూటీ.
మనకి మనమే పోటీ. నన్ను ఆ పక్క పోవాలనా? నేను ఈ పక్క ఉండకూడదు.
నాన్న, ఓ ఫోటో
నా ఇక్కడ చూడు. నా ఇద్దరు.
రాజు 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 రాజు.
నా ఇక్కడ చూడు. నా గ్లాసులు పెట్టమని ఉన్నాయా?